ఇలా పుష్కరాలు వస్తున్నాయి అంటే మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, అది ప్రజలకే కాదు, అది ఏ ప్రాంతమునందు పుష్కరాలు వస్తున్నాయో ఆ ప్రాంతమునకంతటికీ సౌభాగ్యం. ఇంతమంది దేవతలు నదీ జలాన్ని అధివసించి ఉంటే ఆ సమయంలో అక్కడ జరిగినటువంటి క్రతువులు ఎంత ఫలితాన్ని ఆవిష్కరిస్తాయి. అన్ని క్రతువులు జరిగితే సంతోషించినటువంటి దేవతలు ఆ ప్రాంతము అభివృద్ధి చెందడానికి, దుర్నిరీక్షం అవడానికి ఎంత సావకాశాన్ని కల్పిస్తారు. అందుకే పూర్వం పరిపాలకులు పుష్కరాలు వస్తున్నాయి అంటే అంత జాగ్రత్త పడి అన్ని యజ్ఞయాగాది క్రతువులు జరగడానికి, అంతగా దేవతారాధనలు జరగడానికి, నదీ పరివాహక ప్రాంతంలోనూ చుట్టుపక్కల ఉండేటటువంటి దేవాలయాల యొక్క విశేషాల్ని వివరించేవారు. ఎందుకని ఆ సమయంలో విశేష ఫలితం దాన్ని అనుభవించాలి. మీకు నేను ఒక్క మాట చెప్తాను, మీకు అర్థం అవుతుంది ఎందుకని ఉంటుంది అలాగా అని. సాధారణంగా సూర్యప్రతిష్ఠ చేసిన శివాలయం ఉందనుకోండి, దానికి నాలుగు దిక్కుల చంద్రప్రతిష్ఠ చేసిన ఆలయాలు ఉంటాయి శైవాగమాల్లో. అదో విచిత్రం. పూర్తి శైవాగమం ప్రకారం స్వయంభూ వెలిసిందనుకోండి, శైవాగమం ప్రకారం ఉండవలసిన దేవాలయాలు చుట్టూ ఉంటాయి. అదో విచిత్రం శివాలయ వ్యవస్థలో. మధ్యార్జునం అని తమిళనాడులో ఒక క్షేత్రం ఉంది. మధ్యార్జునంలో మనకి శ్రీశైలంలో ఎలా మద్ది చెట్టు ఉందో తెల్ల మద్ది చెట్టు, అలాగే అక్కడ కూడా ఓ తెల్ల మద్ది చెట్టు ఉంది. అది స్థల వృక్షం. వాళ్ళు ఎంత జాగ్రత్తగా రక్షిస్తారంటే గోడ కట్టి గేటు వేసి తాళం వేసేస్తారు. నేను వెళ్ళినప్పుడు ఆ క్షేత్రం చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ప్రాణం మధ్యార్జునం అంటే. నేను ఆ క్షేత్రం దర్శనానికి వెళ్ళినప్పుడు కామకోటి పీఠం వారితోటి చెప్పిస్తే అప్పుడు గేటు తీసే చెట్టు దగ్గరికి తీసుకెళ్లారు. అంత జాగ్రత్తగా కాపాడుకుంటారు స్థల వృక్షాన్ని. అది శివస్వరూపం. నమో వృక్షేభ్యో సితవపుహు అంటారు శంకరభగవత్పాదులు. అలాగే ఉంటుంది తెల్లగా తెల్ల మద్ది చెట్టు. ఇప్పుడు శ్రీశైలంలో ఉంది. చక్కగా దానికి పెద్ద వేది కట్టి ఉంచారు. 5 కాశీ పట్టణాలు ఉన్నాయి అని చెప్పింది భీమఖండం. శ్రీనాథుకృతమైన భీమఖండంలో 5 కాశీ పట్టణాలు ఉన్నాయింది. ఈ 5ంటి దర్శనం అంత గొప్పది. ఇక పుష్కర సమయంలో అందున గోదావరి మధ్యలో ఉందో కాశీ. ఎలా అంటే ఒక కాశీ కాశీ వారణాసి, రెండవది కేదార్నాథ్, మూడవది శ్రీశైలం, నాలుగవది శ్రీకాళహస్తి, ఐదవది పత్తిసీమ అంటారు, పట్టిసం అంటాం, పట్టిసం. అది దేవకూటము అంటారు. గోదావరి నది మధ్యలో ఉంది కొండ, దాన్ని దేవకూటం అంటారు. అంటే దేవతలందరూ అక్కడికి వస్తారని దాని మీద విరిచి ఉంటాడు స్వామి. అది పట్టిసం, అది ఐదవ కాశీ. నిజంగా పుష్కరాలలో అక్కడ స్నానం చేసి అక్కడ దర్శనం చేయడానికి ఎంత వ్యవస్థ ఉండాలి తరించడానికి. మన అదృష్టం కదా వస్తున్నాయి పుష్కరాలు గోదావరికి.
ఎంత అనుగ్రహం నిజంగా ఆ సమయంలో వెళ్ళి దర్శనం చేసుకోవడం. గంగలో స్నానం చేసి కాశీ దర్శనం, పుష్కరాల సమయంలో గోదావరి స్నానం చేసి 5 కాశీలలో ఒక కాశీ చూడ్డానికి అనుగ్రహం. 5 కాశీ పట్టణాల్లో ఒక కాశీ పట్టణం గోదావరి మధ్యలోకి వచ్చి వెలిసింది. పైగా గోదావరికి ఉన్నటువంటి విశేషం అంటే గౌతమీ గంగా అంటారు. రెండూ పరమశివ జటాజూటంలోంచే వచ్చాయి. ఒకటి భగీరథుడు ప్రార్థన చేస్తే వచ్చి మూడుగా ప్రవహించింది. మందాకిని, భాగీరథి, భోగవతి అని 3 పేర్లతో ఒకటి ఆకాశగంగా, ఒకటి భూమి మీద, ఒకటి పాతాళ గంగగా ప్రవహించింది. ఇంకొకటి పరమశివుడి జటాజూటంలోంచే గౌతమ మహర్షి ప్రార్థన చేస్తే పరమశివుడు విడిచిపెట్టాడు. చిత్రం ఏమిటంటే గంగకి లేని విచిత్రం ఒకటి గోదావరికి ఉంది, గౌతమీ గంగకి. ఎందుచేత అంటే పరమశివుడు విడిచిపెట్టినప్పుడు మొట్టమొదట అది ఏమైంది అంటే బ్రహ్మగిరి దగ్గరికి వచ్చేటప్పటికి అంతర్ధానమైంది, లోపలికి వెళ్ళిపోయింది ప్రవాహం. వెళ్ళిపోయినటువంటి ప్రవాహం మళ్ళీ గంగాద్వారంలో పైకి లేచింది. గంగాద్వారంలో పైకి లేచి మళ్ళీ అంతర్హితం అవుతోంది భూమిలోకి. అవుతున్నప్పుడు గౌతమ మహర్షి తన చేతిలో ఉన్నటువంటి దర్భల కట్ట ముడివేసి ఒత్తిగిలించాడు. అది పైకి లేచి నాసికా త్రయంబక్, ఎందుకని అంటే అది త్రయంబకాచలము అని పిలుస్తారు. 5 శిఖరములతో సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములనేటటువంటి 5 ముఖములు పరమశివుడివి 5 శిఖరములై వెలిసింది ఆ పర్వతం. అదే పరమశివుడు. అరుణాచలం ఎలా పరమశివుడో త్రయంబకేశ్వరం అలా, త్రయంబకాచలం అలా పరమశివుడు. ఆయన దగ్గర ఉన్నటువంటి లోతుగా నుయ్యిలా ఉంటుంది. అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉంటారు అని ఆ శివలింగం దగ్గర నుంచి ఊట కింద ఊరుతూ మెల్లమెల్లగా ప్రవాహం ప్రారంభమై ఆ కొండ మించి, అంటే శివజటాజూటంలో పుట్టడం గంగది మనకి తెలియదు, కానీ గౌతమీ గంగ తెలుస్తుంది. ఆ త్రయంబక్ నుంచి అలా బయలుదేరి వచ్చి ప్రవాహం కింద బయలుదేరుతుంది గోదావరి. అది గంగ, ఇది గంగ. ఆ గంగకి పుష్కరాలు వస్తే మనం చాలా దూరం వెళ్ళాలి దేశకాలాదుల యందు. ఈ గంగకి పుష్కరాలు వస్తే ఏ నదీ జలాలు తాగి బ్రతుకుతున్నామో ఆ నదికి పుష్కరం వచ్చింది. దాని పరివాహక ప్రాంతంలో ఉండే క్షేత్ర దర్శనం, ఆ నదీ స్నానం మనకి ఎంత అదృష్ట విశేషం. 12 రోజులు చేయొచ్చు. అందున అసలు భారతదేశంలోనే కనపడనటువంటి అద్భుతాలు కొన్ని ఉన్నాయి. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఇందాక అన్నాను కదూ, ఎక్కడైనా సూర్యుని చేత ప్రతిష్ఠింపబడి శివలింగం ఉందనుకోండి, ఆ శివలింగానికి వెంటనే 4 దిక్కులా 4 చంద్రలింగాలు ఉంటాయి. సరే, ఇప్పుడు నేను దానికి మినహాయింపు గురించి మాట్లాడుతున్నా. ఒక్క ఆంధ్రదేశంలో మాత్రం గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఒక చోట అష్టదిక్కుల 8 దిక్కుల చంద్రప్రతిష్ఠ లింగాలు వచ్చాయి ఒక దేవాలయానికి. ఎక్కడ?
దక్షారామం. దక్షారామం భీమనాథలింగం సూర్యప్రతిష్ఠ. సూర్యప్రతిష్ఠ అయినటువంటి దక్షారామానికి 8 దిక్కుల 8 సోమేశ్వరాలు ఉన్నాయి. సోమేశ్వరము అంటే చంద్రప్రతిష్ఠ. చంద్రప్రతిష్ఠ అయిన 8 దేవాలయములు పరివేష్టించి ఉన్నటువంటి ఒక్క సూర్యప్రతిష్ఠ అయినటువంటి శివలింగం ఉన్న క్షేత్రము భారతదేశం మొత్తం మీద దక్షారామం ఒక్కటే. అక్కడ గోదావరి కాదు, సప్త గోదావరి మహాతీర్థం. అది తీర్థములకన్నిటికీ తీర్థరాజు. ఏమి అదృష్ట విశేషం! ఎంత జాగ్రత్తగా అక్కడి వ్యవస్థ అంతా భక్తుల కోసం అందుబాటులో ఉండవలసిన అవసరం ఉంటుంది. నేను ఇవాళ ప్రత్యేకంగా ఇది అనడానికి ఒక కారణం ఉంది. కాబట్టి ఎందుచేత అంటే మరి సప్తగోదావరం తీర్థం సర్వతీర్థోత్తమోత్తమం అన్నారు భీమఖండంలో. అన్ని తీర్థములలోకి ఉత్తమోత్తమమైన తీర్థం ఏది అంటే సప్తగోదావరి. సప్తర్షులు లాక్కొచ్చారు ప్రార్థన చేసి. దేవత ఋషులకు రాక్షసులకి పెద్ద జగడం జరిగింది దాన్ని తీసుకొచ్చేటప్పుడు. ఆ దక్షారామ క్షేత్రంలో సూర్యుడు ప్రతిష్ఠ చేశాడు శివలింగాన్ని. ప్రతిష్ఠ చేస్తే దానికి 8 దిక్కులా కూడా 8 చంద్రప్రతిష్ఠ అయినటువంటి సోమేశ్వరములు అన్న పేరుతో శివలింగాలు ఉన్నాయి. మీకు నేను ఉదాహరణ చూపించాలి అంటే దానికి తూర్పున కోలంక అని ఒక క్షేత్రం, అక్కడ సోమేశ్వరం అంటారు, కోలంక సోమేశ్వరం. దానికి పక్క నుంచి ఇలా ఆగ్నేయం వైపుకు వచ్చామనుకోండి, వెంటనే అక్కడ దంగేరు అని ఒక క్షేత్రం, అక్కడ సోమేశ్వరం. దాని పక్క నుంచి దక్షిణానికి వచ్చామనుకోండి కోటిపల్లి, కోటిపల్లి అంటున్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళి ఏది చేసినా కోటి రెట్లు ఫలితం ఇస్తుంది. కోటి ఫలి, ఒక్క గోవునిస్తే కోటి గోవులు ఇచ్చినట్టు, ఒక్క తుమ్మి పువ్వు వేస్తే కోటి పువ్వులు వేసినట్టు, ఒక్క స్నానం కోటి స్నానాలు, ఒక్క ప్రదక్షిణం కోటి ప్రదక్షిణాలు, ఏదైనా కోటి చేత గుణింపబడుతుంది కాబట్టి కోటి ఫలి. దానికి దక్షిణాన కోటి ఫలి ఉంది. నైరుతికి వచ్చేటప్పటికి కోరుమల్లి అంటారు, కోరుమల్లి, అదొక సోమేశ్వరం. మళ్ళీ పశ్చిమానికి వచ్చారనుకోండి పులుగుర్తు అంటారు, పులుగుర్తు ఒక సోమేశ్వరం. వాయవ్యానికి వచ్చారనుకోండి వెల్ల, మా గోపాలకృష్ణ గారి ఊరు వెల్ల ఒక సోమేశ్వరం. ఉత్తరానికి వెళ్ళారనుకోండి చొల్లంగి ఒక సోమేశ్వరం. ఈశాన్యానికి వెళ్ళారనుకోండి పలివెల ఒక సోమేశ్వరం. ఇప్పుడు 8 దిక్కుల 8 సోమేశ్వరాలు. నిజంగా మీరు ఆలోచించండి, ఈ పుష్కర సమయంలో గోదావరి స్నానమే అంత గొప్పదైతే సప్తగోదావరం తీర్థం సర్వతీర్థోత్తమోత్తమం. అక్కడ ఎవరున్నారు అంటే సమస్త దేవతలకు అధినాథుడు, దేవతా చక్రవర్తి. అందుకు కదా అంటాం శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణ రచితే కల్పవృక్షాళిశీతే స్ఫీతే సవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హే ఆసీన సోమచూడ సకరుణనయన సంగన స్మేర వక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమా అని పిలుస్తాం. దేవతా సార్వభౌముడైన అటువంటి శంకరుడు దేవతా సార్వభౌముడు దక్షారామంలో కొలువయ్యుంటే 8 సోమారామములు పరివేష్టించి ఉన్నాయి. పక్కన 7 ఋషులు సప్తర్షులు తీసుకొచ్చినటువంటి సప్తగోదావరి ఉంది. అసలే పుష్కరం. అసలు సప్తగోదావరిలో స్నానం చేస్తే మిగిలిన నదులకు చెప్పిన స్నానమంత్రం అన్వయం అవుదాం. అక్కడికడితే ప్రత్యేకంగా ప్రార్థన చేస్తారు. నమస్తే భీమనాథాయ సప్తగోదావరాంభసే. భవస్వరూపం కదూ ఈ సప్తగోదావరి, నువ్వే భీమనాథ. ఎందుకంటే అక్కడ మెట్లుంటాయి, అక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. ఇలా వెనక్కి తిరిగి చూస్తే భీమనాథుడి లింగం కనపడుతుంటుంది. నమస్తే భీమనాథాయ సప్తగోదావరాంభసే పాపాం ధనగ్నయే తుభ్యం. ఏదో మజ్జనామి హరత్వయీ, నేను నీయందే మునుగుచున్నాను హరా అంటూ ఆ నీరు ఇంకొకటి కాదు, ఆ సప్తగోదావరి నువ్వే. పాపాంధనగ్నయే తుభ్యం, ఇది పాపములు అనబడేటటువంటి ఇంధనమునకు అగ్ని. అక్కడ బోలెడంత పెట్రోల్ ఉందనుకోండి, అగ్గిపుల్లు ఇలాగిస్తే భగ్గున మండిపోతుంది. పాపములకు ఇంధనము వంటిది, పాపమనబడేటటువంటి ఇంధనమునకు అగ్ని వంటిది సప్తగోదావరి. అటువంటి సప్తగోదావరిలో పుష్కరాల్లో స్నానం చేసి దక్షారామ క్షేత్రంలో ఒక్కసారి స్నానం చేసి దర్శనం చేసుకుని ఒక్కరోజు ప్రయాణంలో 8 సోమక్షేత్రాల్ని చూడొచ్చు. 8 దిక్కుల ఉన్నటువంటి క్షేత్రాల్ని చూసి వెళ్ళాడనుకోండి, అది పుష్కరం. సప్తగోదావరి ఇన్ని చోట్ల కోటిపల్లి దగ్గర మళ్ళీ గోదావరి కనపడుతుంది. స్నానం చేసి 8 ప్రదక్షిణం చేశారనుకోండి, అసలు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి అద్భుతం ఒకటి గోదావరి పుష్కరాల్లో మనకు యోగ్యముగా ఉన్నది. కానీ తెలియాలా వద్దా అందరికీ? అందరికీ తెలియాలా అది? అలా ఉండడం ఒక ఎత్తు, అలా వెళ్ళి దర్శనాలు చేసుకుని వెళ్ళడానికి, అలా స్నానాలు చేయడానికి వ్యవస్థ ఉండాలా? దానికి కావలసినటువంటి సదుపాయం ఉండాలా? ఇది దేశకాలముల యందు నీతి కాలమే ఉంటుంది. ఏదో ఎప్పటికీ ఉంటుందండి అంటే పర్వాలేదు, కొంతకాలమే ఉంటుంది. ఉన్నప్పుడు ఆ లోపల మరి అందరం ఆ అవకాశం అందిపుచ్చుకునే అవకాశం ఉండాలి. ఆ అదృష్టాన్ని మనం పొందాలి. పక్కన ఉన్న నది, ఈ సప్త ధాతువులు ఆవిడ వల్లే కదండి ఏర్పడ్డాయి. ఆ నది వంక చూస్తే ఒళ్ళు పులకరిస్తుంది. అమ్మా నీ అనుగ్రహంతో కదమ్మా అన్నం తింటున్నా, నీ వల్ల కదమ్మా పంట పండింది, ఈ నీరు కదమ్మా తాగి శరీరం ఇంత పెరిగింది, ఈ నీరు తాగి కదమ్మా విషయాలు జ్ఞాపకం ఉన్నాయి, అమ్మా నీకు నమస్కారం అంటాం గోదావరి కనపడితే. అందుకే భీమఖండంలో మాట అంటారు, గోదావరి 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 అనిడి గుణవంతునకున్ గోదావరి తల్లి చేకూర్చెదవమ్మ భవ్య శుభములలెల్లన్ అంటారు. రోజుట నిద్రలేచి ఒక్కసారి గోదావరి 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 అంటే చాలు, వాడికి కావలసిన సమస్త శుభములను ఆ గోదావరి నదికి అధిష్టానమైనటువంటి తల్లి చేకూరుస్తుంది.